We want justice. We want justice. We want We want We want justice.
justice. justice.
Justice. Justice. Justice. Justice. We want justice. కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి మహిళల అత్యాచారాల నుండి. We want justice. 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 నిందితుల వెంటనే! నిందితుల వెంటనే! కోల్కతా ఘటన నిందితుల వెంటనే! కోల్కతా ఘటన నిందితుల వెంటనే! అరికట్టాలి మహిళలపై దాడులను! అరికట్టాలి మహిళలపై దాడులను! అరికట్టాలి మహిళలపై దాడులను! అరికట్టాలి మహిళలపై దాడులను! ప్రభుత్వాల మొండి వైఖరి! ప్రభుత్వాల మొండి వైఖరి! కోల్కతా ఘటన శిక్ష నిందితుల వెంటనే! నిందితుల వెంటనే! We want! We want! Kolkata నిందితుల వెంటనే!
కోల్కతా ఘటన వెంటనే!
కోల్కతా ఘటనపై నిందితుల వెంటనే! కోల్కతా ఘటన నిందితుల వెంటనే! We want justice. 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 నశించాలి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి. కోల్కతా ఘటన నిందితుల్ని వెంటనే. సిగ్గో సిగ్గో నిందితుల్ని తప్పించుకోవడం. సిగ్గో సిగ్గో నిందితులు తప్పి, సిగ్గో సిగ్గో కోల్కతా ఘటన నిందితుల్ని రక్షించడానికి.
శిక్షించాలి. Justice, we want justice. అత్యంత దారుణంగా అత్యాచారం చేసిన నిందితులను ఇంతవరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం అరెస్ట్ చేయలేదంటే ఎంత దారుణ విషయం ఇది. ఈ దేశంలో మహిళలకు కనీస రక్షణ కొరవైందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే నిందితులను కఠినంగా శిక్షించాలని కోవూరు జర్నలిస్ట్ మండలి తరఫున డిమాండ్ చేస్తున్నాం. అటు పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిందితులను పట్టుకోవడంలో విఫలమైంది. మరోవైపు కేంద్రంలో మోడీ సర్కార్ కూడా విఫలమైంది. దీంతో విధి లేక సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దీన్ని సుమోటోగా కేసులు తీసి స్వీకరించడం, ఈ దేశంలో వ్యవస్థలు ఎంత దెబ్బతిన్నాయో, ఎంత పూర్తిగా వైఫల్యం చెందాయో ఇది తార్కాణంగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయడం ఎంతో హర్షణీయము. ఇకనైనా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు ప్రాణాలను కాపాడే డాక్టర్లని ప్రాణాలను తీయడం అత్యంత దారుణము. ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలని కోవూరు మండల జర్నలిస్ట్ తరఫున మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. ఆ ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తున్నాము.